అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. సిరాజ్ బౌలింగ్‌లో హెడ్ క్లీన్‌బౌల్డ్, ఇద్దరి మధ్య మాటల యుద్ధం. ఈ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. భారత్తో జరుగుతున్న పింక్ బాల్ టెస్ట్లో తొలి ఇన్నింగ్స్లో ఆసీస్ 337 పరుగులకు ఆల్అవుట్ అయింది. ట్రావిస్ హెడ్ 140 పరుగులు 141 బంతుల్లో చేశాడు. భారీ సెంచరీ బాదాడు. సిరాజ్ వేసిన ఇన్నింగ్స్లో 82వ ఓవర్లో మొదటి బంతికి 4, మూడో బంతికి హెడ్ 6 బాదాడు. అయితే తర్వాతి బంతికే హెడ్ క్లీన్‌బౌల్డ్ అయ్యాడు. సిరాజ్ అద్భుతమైన యార్కర్ సంధించి అతడి ఇన్నింగ్స్కు తెరదించాడు. హెడ్ క్లీన్‌బౌల్డ్ కాగానే సిరాజ్ సంబరాలు చేసుకుంటూ హెడ్ వైపు కోపంగా చూశాడు. దీనికి రియాక్షన్గా హెడ్ కూడా తీవ్రంగానే స్పందించాడు. దీంతో ఇద్దరి మధ్య చిన్నపాటి మాటల యుద్ధం జరిగింది. హెడ్ను వెళ్ళిపోవాలంటూ సిరాజ్ సైగ చేశాడు. ఇక తొలి ఇన్నింగ్స్లో 337 పరుగులకు ఆల్అవుట్ అయిన ఆసీస్ 157 పరుగుల ఆధిక్యం సాధించింది. teamindia మొదటి ఇన్నింగ్స్లో 180 పరుగులకు ఆల్అవుట్ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.